హాయ్ ఫ్రెండ్స్, నేను రవి. హైదరాబాద్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. ప్రతిరోజు నేను రక్తం, ప్రమాదాలు, మరణాలు ఇవే నేను చూసేది. వాటన్నిటికీ చూసి ధైర్యంగా ఉండేలాగా ట్రైన్ అయ్యాను కాబట్టే చాలా కాలంగా ఈ పని చేస్తున్నాను. కానీ ఆ రోజు రాత్రి నేను చూసింది ఏ పుస్తకంలోనూ ఏ ట్రైనింగ్లోనూ నేను నేర్చుకుంది. ఈరోజు కూడా నా జీవితం భయంతో నిండిపోయిందంటే మీరే అర్థం చేసుకోండి. అసలు ఇదంతా అంబులెన్స్లో ఒక రాత్రి లాస్ట్ రైడ్తో మొదలైంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా భయపడతారు. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసి ఛానల్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ రోజు రాత్రి అప్పటికే రాత్రి పన్నెండు గంటలు దాటింది. నా డ్యూటీ పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళాలి అనుకున్నా. అప్పుడే హాస్పిటల్ నుంచి ఒక కాల్ వచ్చింది. మహబూబ్ నగర్ హైవే దగ్గర ఏదో యాక్సిడెంట్ అయ్యింది, ఆ యాక్సిడెంట్లో ఒకరు చనిపోయారు, ఆ డెడ్ బాడీ తీసుకొని రావాలి అని. ఇలాంటివి నాకు రొటీన్గా అయ్యే పనులే. కానీ ఆ రాత్రి మాత్రం అన్యూజువల్గా చాలా గాలి వేస్తూ ఉంది. రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉన్నాయి. ఏదోలా ఆ రాత్రి అంబులెన్స్లో యాక్సిడెంట్ అయిన ప్లేస్కి చేరుకున్నాను. అక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు. పక్కనే డెడ్ బాడీ వైట్ క్లాత్తో కప్పేసి ఉంది. స్ట్రెచ్చర్ బయటికి తీసి ఆ బాడీ అంబులెన్స్లోకి ఎక్కించాను. అది ఒక యంగ్ ఉమెన్ డెడ్ బాడీ. ఆ యాక్సిడెంట్లో తలకి దెబ్బ తగిలి స్పాట్లోనే చనిపోయిందంట. ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేసుకొని బయలుదేరుతున్నా. ఆ పోలీస్ కానిస్టేబుల్ రోడ్డులో చాలా యాక్సిడెంట్లు వింతగా జరుగుతున్నాయి, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పాడు. నేను అతని మాటలంతా సీరియస్గా తీసుకోలేదు. సరే సార్ అని చెప్పి అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరాను. హైవే చాలా ఖాళీగా ఉంది. సైరన్ కూడా వేయలేదు, ఎందుకంటే పేషెంట్ ఆల్రెడీ డెడ్ కాబట్టి. అలా వెళ్తున్న నేను కొంచెం సేపటికి మిర్రర్లో బ్యాక్ సీట్ చూశాను. ఎందుకంటే డ్రైవ్ చేసే వాళ్ళకి అది అలవాటు, మిర్రర్లో వెనకాల చూస్తూ ఉండటం. ఒకానొక స్టేజ్లో నాకు అనిపించింది ఆ బాడీ పైన ఉన్న క్లాత్ కొంచెం కదిలినట్టుగా. నేను వెంటనే వెనక్కి తిరిగి చూశా, కానీ అంతా నార్మల్గానే ఉంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నాకు స్పష్టంగా ఒక సౌండ్ వినిపించింది, ఆ స్ట్రెచ్చర్ కదిలినట్టుగా.
బండేదో గుంతలో దిగి స్ట్రెచ్చర్ కదిలిందేమోలే అని అనుకున్నా. కానీ నాలో ఏదో తెలియని భయం స్టార్ట్ అయింది. అలా ఒక పది కిలోమీటర్లు దాటాక రోడ్డు పైన ఒక ముసలావిడ నడుచుకుంటూ వెళ్ళడం కనిపించింది. రాత్రి ఒంటి గంట దాటింది. ఈ టైంలో ఈ హైవేలో ఎవరా అనుకున్నా. అంబులెన్స్ స్పీడ్ తగ్గించి పక్క కాపాను. ఆమె నేరుగా అంబులెన్స్ దగ్గరికి వచ్చి విండోని నాక్ చేసింది. ఏంటవ్వా, ఎక్కడికి పోవాలి అని నేను అడిగాను. కానీ ఆమె మాత్రం, రా బిడ్డ, ఇదే నీ చివరి ప్రయాణం అంది. నేను షాక్ అయ్యాను. కళ్ళు మూసి తెరిచేలోగా ఆ ముసలావిడ అక్కడి నుంచి మాయమైపోయింది. బండి దిగి చుట్టూ చూసా, ఎవరూ కనిపించలేదు. నేను ఇదెక్కడి గోలరా దేవుడా, ఏమీ అర్థం కావట్లేదు. ఇప్పుడే కనిపించిన ఆవిడ అంతలోనే చూస్తే కనిపించట్లేదు. ఇదేమన్నా హెల్యూజినేషనా, స్ట్రెస్ వల్ల ఇలా అనిపిస్తుందా అనుకున్నా. కానీ ఇంకోవైపు మాత్రం ఏదో తేడాగా ఉందని భయం స్టార్ట్ అయింది. ఆ భయంలోనే చెమటలు పట్టడం మొదలైంది. అంబులెన్స్లో చూసా, ఆ డెడ్ బాడీ అలానే ఉంది. అక్కడి నుంచి వెంటనే బయలుదేరాను. అలా వెళ్తున్న నాకు మిర్రర్లో ఆ బాడీ పై ఉన్న క్లాత్ గాలికి పక్కకు జరిగినట్టుగా, ఆ బాడీ కళ్ళు పెద్దవి చేసి నన్నే చూస్తున్నట్టుగా కనిపించింది. అది చూసి నేను భయంతో గట్టిగా బ్రేక్ వేశా. వెనక్కి తిరిగి చూస్తే ఆ బాడీ నార్మల్గానే ఉంది. నాకేమీ అర్థం కాలేదు. నా మైండ్ నాతో ఆడుకుంటుందేమో అనుకున్నా. డ్రైవ్ చేస్తూ వెళ్తున్నా ఆ డ్రైవ్ నాకు చాలా టార్చర్గా అనిపించింది. ఫైనల్గా ఏదోలా హాస్పిటల్కి చేరుకున్నా. హమ్మయ్య అనుకున్నా. వార్డ్ బాయ్స్ వచ్చి బాడీని లోపలికి తీసుకువెళ్ళారు. నేను డీప్ బ్రీత్ తీసుకున్నా. కానీ ఒకవైపు నాకు ఇంకా ఏదో అనీజీగానే అనిపిస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ బాడీ ఎవరిదా అని క్యూరియాసిటీతో రిజిస్టర్ ఓపెన్ చేసి చూసా. అది చూసి నేను వెంటనే షాక్ అయ్యా. అసలు ఆ రాత్రి రికార్డ్స్లో అంబులెన్స్లో ఎవరూ అడ్మిట్ అయినట్టుగా లేదు. అంటే నేను ఆ రాత్రి ఎవరిని తీసుకొచ్చాను? ఏదో తేడాగా అనిపించింది. లేదా నేనేమన్నా ఊహించుకుంటున్నానా అని నాకు అర్థం కాలేదు. నా లోపలంతా ఇవే ప్రశ్నలు నన్ను వెంటాడుతూ ఉన్నాయి. ఎవరిని అడిగినా వాళ్ళకేమీ తెలీదు అని అంటున్నారు. ఆ తర్వాత నుంచి నా పరిస్థితి మరీ వరస్ట్గా అయింది. అంబులెన్స్ సైరన్ లేకపోయినా కూడా నాకు సైరన్ ఉన్నట్టుగా సౌండ్ వినిపించేది. రాత్రి టైమ్స్లో నా రూమ్ కారిడార్లో ఎవరో ఫుట్ స్టెప్స్ వేస్తున్నట్టుగా వినిపించేది. మిర్రర్లో చూసినప్పుడు నా వెనక ఎవరో ఉన్నట్టుగా రిఫ్లెక్షన్స్ కనిపించేవి. కానీ వెనక్కి తిరిగి చూస్తే మాత్రం ఎవరు ఉండేవారు కాదు.
నా కొలీగ్స్ అంతా నన్ను గమనించారు. వాళ్ళు అనుకున్నారు స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల హెల్యూజినేషన్స్ వస్తున్నాయేమో అని. కానీ నేను మాత్రం అది నమ్మలేకపోయాను. ఒకసారి రాత్రి నిద్రపోతున్నప్పుడు సైరన్ సౌండ్తో నిద్రలేచాను. బాల్కనీలోకి వెళ్ళి అక్కడి నుంచి కిందకి చూస్తే రోడ్డుపై ఏదో అంబులెన్స్ ఆగి ఉంది. కానీ అది మా హాస్పిటల్ అంబులెన్స్ కాదు. లోపలేదో డెడ్ బాడీ ఉన్నట్టుగా కనిపించింది. నేను బ్లింక్ చేసి చూసేలోపే అక్కడ ఏమీ లేదు. నెక్స్ట్ డే నేను హాస్పిటల్కి వెళ్ళి రిజైన్ చేయాలని అనుకున్నాను. కానీ నా సీనియర్స్ చెప్పారు, నువ్వు కొంచెం డిస్టర్బ్ అయ్యి ఇలా ఫీల్ అవుతున్నావు, కొన్ని డేస్ రెస్ట్ తీసుకో, జాబ్ మానేయమాకు అని చెప్పారు. కానీ నా మైండ్ అసలు నా కంట్రోల్లోనే లేదు. మైండ్ చాలా డిస్టర్బ్గా ఉంది. మెంటల్లీ చాలా డిస్టర్బ్ అయ్యాను. ఒకరోజు నేను అంబులెన్స్ డ్రైవ్ చేస్తూ రోడ్డు మధ్యలోనే ఆగిపోయాను. ట్రాఫిక్ పోలీస్ వచ్చి ఏమైంది, ఎందుకు ఆగిపోయావు అని అడిగాడు. నేను మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నా, కానీ నా నోట్లోంచి ఒక్క మాట కూడా బయటికి రావడం లేదు. అప్పుడే ఫస్ట్ టైం నేను రియలైజ్ అయ్యాను, ఇదేమి దయ్యమో భూతమో కాదు, నా బ్రెయిన్లో స్ట్రెస్ వల్ల ఏదో ప్రాబ్లం అయి ఉంటుంది అని. అంబులెన్స్లో ఎక్కువగా యాక్సిడెంట్ కేసులు, ఎమర్జెన్సీ కేసులు, డెడ్ బాడీస్ చూసిన నా మైండ్ డిస్టర్బ్ అయ్యి ఇల్యూషన్స్ వస్తున్నాయి అనుకున్నా. కొన్ని రోజుల తర్వాత నేను ట్రీట్మెంట్ కోసం ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను. ఆయన చెప్పాడు, ఇదొక P T S D plus sleep depression plus occupational trauma అని. అంబులెన్స్ డ్రైవర్లో కామన్గా వస్తూ ఉంటుందట కొందరికి. కానీ ఒక్క క్వశ్చన్ మాత్రం నాలో ఇంకా మిగిలిపోయింది. ఆ రాత్రి నేను తీసుకువెళ్ళిన ఆ బాడీ హాస్పిటల్ రికార్డ్స్లో ఎందుకు లేదు? ఆ హాస్పిటల్లో ఏదైనా తప్పు జరుగుతుందా? నాకేమీ అర్థం కాలేదు. ఫ్రెండ్స్, మనకు కనిపించే అన్నీ నిజాలు కావు. కొన్నిసార్లు మన మైండ్ క్రియేట్ చేసే ఇల్యూజన్స్ మనకు గోస్ట్స్ లాగా కనిపిస్తాయి. నేను ఆ రాత్రి చూసింది నిజంగా ఆత్మనా, లేదా నాలో ఉన్న భయం ఆత్మలాగా ఇల్యూషన్ చేసిందా? దానికి మాత్రం నా దగ్గర జవాబు లేదు. కానీ ఆ రోజు రాత్రి ఆ డెడ్ బాడీతో ప్రయాణం మాత్రం నా జీవితానికి ఒక నైట్మేర్ లాగా మారింది. ఎప్పటికీ మర్చిపోలేనిది ఒక భయంకరమైన ఎక్స్పీరియన్స్గా నిలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఇలాంటి ఏదైనా హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మాతో షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.